అందరికీ నమస్కారం అండి. AP లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అద్దరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. AP లో రేషన్ కార్డులు కావాల్సిన వారు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదండి. కేవలం వాట్సాప్లో మీరు ఇలా అప్లై చేసుకున్నా కానీ రేషన్ కార్డు డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. దీనికి సంబంధించి కొత్త యాప్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. AP లో మరి కొత్త రేషన్ కార్డుల కోసం సంవత్సర కాలంగా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. AP లో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డు ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎట్టకేలకు ఈ యొక్క రేషన్ కార్డుల పైన ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది అనమాట. మనకి రెండు మూడు రోజుల క్రితం మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ రేషన్ కార్డుల పైన కొత్త ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. మనం ఎక్కడికో వెళ్ళే పని లేకుండా వాట్సాప్లో కూడా మీరు రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు అన్నదాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాము. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని చూడండి. ఇలా చూస్తేనే మీకు వీడియో అనేది ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ఆధారంగా AP లో కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఈ ఏడాది జూన్ నెలలో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. పూర్తి వివరాలు ఏంటో మరి వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం, పదండి. ఆంధ్రప్రదేశ్లో అర్హత ఉండి రేషన్ కార్డు లేకపోతే వాట్సాప్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది అంటున్నారండి. కార్డు మీ ఇంటికే వచ్చేస్తుంది అనమాట. Nine double five two three double zero double zero nine WhatsApp నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేసి ఈ సేవలను మీరు పూర్తిగా పొందవచ్చు అనమాట. కాగా ఏపీ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది కాబట్టి ఇందుకు సంబంధించి మే పదిహేను నుంచి కూడా వాట్సాప్ గవర్నెన్స్లో ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏపీ ముఖ్యమంత్రి ఆదేశించడం అయితే జరిగిందండి. మన మిత్ర కింద రేషన్ సేవలు అందించాలని చెప్పి ముఖ్యమంత్రి అధికారులను సూచించడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా రేషన్ కార్డులు కావాల్సిన వారు సచివాలయాల్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మే ఏడవ తేదీ నుంచి జూన్ ఏడవ తేదీ వరకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కొత్త బియ్యం కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా పాత కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కూడా కల్పించబోతోందనమాట. అదే సమయంలో రేషన్ కార్డుల పంపిణీ, దీపం టూ పథకం అమలు, ధాన్యం సేకరణలో ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు లేకుండా అవకతవకలు జరగకుండా మొత్తం వ్యవస్థను పునర్ వ్యవస్థీకరించాలని చెప్పి పౌర పౌర సరఫరాల శాఖ అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించడం అయితే జరిగిందనమాట. ప్రజల్లో ప్రజల్లో పూర్తి సంతృప్తి చెందేలాగా సేవలు అందించాల్సి ఉంటుందని చెప్పి చెప్పారండి. ఎక్కడా రేషన్ బియ్యం రీసైక్లింగ్ జరగకుండా చూడాలని చెప్పారు. రేషన్ కార్డుల పేర్లు నమోదైనప్పటి నుంచి జిఎస్డబ్ల్యూఎస్ డేటాలో లేని డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు మంది వివరాలు వెంటనే పరిశీలన చేసి సరిచేయాలని చెప్పి చెప్పారండి. ఇదే విధంగా కొత్త రేషన్ కార్డుల కోసం మూడు పాయింట్ తొంభై నాలుగు కోట్ల మంది ఈకేవైసీ అనేది పూర్తి చేశారన్నమాట. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటారో మీ యొక్క ఆధార్ కార్డుకి వారికి మాత్రమే రేషన్ కార్డు వస్తుందన్నమాట. అలాగే మీ పాతగా పాత రేషన్ కార్డులు ఉన్నవారు కూడా మీ యొక్క రేషన్ కార్డు వేలిముద్ర బయోమెట్రిక్ ఆధారంగా ఈ యొక్క ఈకేవైసీ అనేది రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. మీ ఇంట్లో కనుక ఐదు సంవత్సరముల లోపు పిల్లలు అలాగే ఎనభై సంవత్సరాల పైన వృద్ధులు ఉంటే కనుక వాళ్ళని మినహాయించేసి మిగిలిన వారందరూ కూడా ఈ బయోమెట్రిక్ విధానం ద్వారా యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ప్రస్తుతం ఒక కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై మూడు రైస్ కార్డులు ఉండగా అందులో నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది మంది సభ్యులైతే ఉన్నారు. వీరిలో ఇప్పటికే మూడు పాయింట్ తొంభై నాలుగు కోట్ల మంది మాత్రమే ఈకేవైసీ చేయించుకున్నారు. ఇంకా ఇరవై మూడు లక్షల మంది ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంది. కేవలం ఐదేళ్లలోపు చిన్నారులకు అలాగే ఎనభై ఏళ్ళు పైబడిన వారికి మాత్రమే ఈకేవైసీ నుంచి మినహాయింపు ఇవ్వడం అయితే జరిగింది. వచ్చే నెల ముప్పై కల్లా రాష్ట్రంలో అందరికీ ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం గత నెలలో అయితే చెప్పిందండి. మార్చి అదే ఏప్రిల్ ముప్పైలోగా పూర్తి చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అలాగే ఈ నెల ఏడు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను దరఖాస్తు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. దీంతోపాటు splitting, addition addition edition, deletion, surrender, address మార్పు, అప్డేటేషన్ వంటి ఏడు సర్వీసులను అందుబాటులోకి తీసుకువచ్చింది. దీనికి విశేష స్పందన కూడా లభిస్తోందండి. గడిచిన ఖరీఫ్ సీజన్లో ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు, రబీ సీజన్లో పద్నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతుల దగ్గర నుంచి సేకరించామని చెప్పి అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. రైతులకు ఖరీఫ్ సీజన్లో ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, రబీలో మూడు వేల డెబ్బై ఆరు కోట్లు ధాన్యం సేకరణ నిమిత్తం చెల్లించినట్లు తెలిపారు. కాబట్టి ఇవన్నీ కూడా రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచిత బియ్యం పంపిణీకి ఉపయోగించే రైస్ రైస్గా అయితే తెలుస్తుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీ యొక్క రేషన్ కార్డుని అయితే తెచ్చుకోవచ్చండి. మీకు ఇదంతా కుదరదు అనుకుంటే మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటే డైరెక్ట్గా మీకు రేషన్ కార్డు అనేది ఇంటికే వచ్చేస్తుంది అనమాట. అలాగే పాత రేషన్ కార్డులు మార్చేసి ఆ ప్లేస్లోకి కొత్త ration card, smart ration card ఇవ్వాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందండి. మరి జూన్ నెలలో కొత్త రేషన్ కార్డులు పాత వారికి అలాగే కొత్త వారికి కూడా జూన్ నెలలో అయితే రేషన్ కార్డు పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఇంకా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డుల కోసం మీరు వెంటనే అప్లై చేసుకోండి. మరి త తగినన్ని వెరిఫికేషన్స్ అవన్నీ చేసుకున్న తర్వాత మీకు కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ అవకాశాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి కొత్త రేషన్ కార్డులు అలాగే రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, మీ యొక్క కార్డులో ఏమైనా అడ్రస్ మార్పులు లేకపోతే కార్డులో ఏమైనా తప్పులు ఉంటే అవన్నీ సరి చేసుకోవాలనుకుంటున్న వారు మంచి అవకాశం అనమాట. అన్నిటికీ అన్ని రకాల ఆప్షన్స్కి ఇప్పుడు అవకాశం అయితే కల్పించారు కాబట్టి వెంటనే అందరూ అప్లై చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారైతే చెప్పడం జరిగిందనమాట. ఇదండి వాళ్ళ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.